తాజా అంశాన్ని చూస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా సామర్లకోటలో దోపిడీ దొంగలు ఘాతుకానికి పాల్పడ్డారు. సామర్లకోట బలసులపేటకు చెందిన నాగసాయి అనే వ్యక్తి నాలుక కోశారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నాగసాయి మృతి చెందాడు. మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అడిగి తెలుసుకుందాం. సాయికృష్ణ, చెప్పండి, ఈ ఘటన ఎలా జరిగింది?
లలిత, ఈ నాగసాయి స్థానికంగా సామర్లకోటలోని బలుసులపేటకు చెందినవాడు. ఇతడు రాత్రి రథం సెంటర్ వద్ద ఉన్నాడనేది కొంతమంది సాక్షులు, ప్రత్యక్ష సాక్షులు చెబుతున్న సమాచారం బట్టి తెలుస్తుంది. ఈ ఇతను సీడీ స్థానికంగా ఉండే ఒక సీడీ దుకాణంలో భాగస్వామ్యంగా ఉన్నాడు. ఇతని వద్ద ఒక నాలుగు వేల రూపాయలతో ఆ రథం సెంటర్ వద్ద సమయంలో రాత్రి సమయంలో కొంతమంది దుండగులు ఇతను చూసి ఒకసారిగా డబ్బుల కోసం ఈ ఘాతుకానికి పాల్పడినట్టు, డబ్బులు ఇచ్చే క్రమంలో ఇతను కొంత పెనుగులాట జరగటం, వెంటనే నాలిక కోసేయటం కూడా జరిగిందనేది సమాచారం. వెంటనే ఇతన్ని రాత్రి కాకినాడ ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అయితే తీవ్రమైన రక్తస్రావం జరగటంతో అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఈ ఘటనకు ఎవరు పాల్పడ్డారు ఏమిటి అనేది ఇంకా పోలీసులు విచారణ చేస్తున్నారు. దీంతో ఇతను తీవ్రమైన ఈ కుటుంబంలో విషాదాలు అనుకున్నాయి. ఇంతటి నాలుగు కేవలం నాలుగు వేల రూపాయల డబ్బుల కోసం ఇంత దారుణానికి ఒడిగట్టిన దొంగల కోసం పోలీసులు గాలిస్తున్నారు. లలిత.
ధన్యవాదాలు సాయికృష్ణ.